Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Honda Shine one twenty five C C bike. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్ పైన ఏదైనా స్క్రాచెస్ ఉన్నా, డ్యామేజెస్ ఉన్నా మీకు క్లారిటీ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ వెహికల్ నచ్చితే మీరు నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అండ్ నా ఛానల్ బ్యానర్లో కూడా నా కాంటాక్ట్ నెంబర్ అనేది ఉంటుంది. ప్రజెంట్ హోండా షైన్లో ఈ ఒక్క వెహికల్ ఉంది. And S P one twenty five కూడా బ్లూ కలర్ నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. ఈ vehicle model two thousand twenty three model vehicle, పదమూడు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కూడా గమనించండి, మీకు టైర్స్ కూడా నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. వెహికల్ పైన ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. Honda shine గురించి చాలామంది అయితే ఫోన్స్ చేస్తున్నారు కదా. ప్రజెంట్ మంచి కలర్ గ్రే కలర్ అవైలబుల్గా ఉంది. అలాగే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కూడా ఉంది. దాని గురించి నేను రేపైతే మాట్లాడతాను. ప్రజెంట్ ఒకవేళ మీరు ఈ వెహికల్ చెక్ చేసుకోవాలనుకున్నా, ఈ వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా నా లొకేషన్కి రండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి. మేము తిరుపతికి చాలా దూరంలో ఉన్నాం, మేము రాలేమనుకునే వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. మీరు నాకు ఫోన్ చేయండి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మీరు ఓకే అనుకుంటే మీరు పేమెంట్ చేశారంటే with in one or two డేస్లో వెహికల్ అనేది మీ లొకేషన్కి ఏపీలో ఎక్కడున్నా కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా వెహికల్ అనేది మీకు చేర్చడం అనేది జరుగుతుంది. ఈ వెహికల్ కాస్ట్ నేను సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను, అరవై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ అనేది తగ్గిస్తాము. మీరు లొకేషన్కి రండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూసుకోండి. బయట మార్కెట్లో ఎంత ప్రైజెస్ ఉన్నాయని కూడా విచారించుకొని తర్వాతే వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ప్రైస్ అనేది ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్కి బయట ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే నేనైతే ఇస్తూ ఉంటాను. ఇలాంటి మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్, లేటెస్ట్ మోడల్ మన దగ్గర two thousand twenty three twenty four models అవైలబుల్గా ఉంటాయి. బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువగా దొరుకుతాయి. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్లో వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.